నమస్కారం కవిగారు.
నమస్కారం.
అదేమి రామకృష్ణ, కనులు మూసుకుని వచ్చుచున్నావేమి?
ఓహో, పెద్దనామాత్యుల వారా? మనం రోజు తినే భోజనాన్ని కళ్ళు మూసుకుని తినగలం. మనం రోజు చూసే మనుషుల్ని కళ్ళు మూసుకునే గుర్తించగలం. అలాగే మనం రోజు వచ్చే ఈ సభాస్థలికి కళ్ళు మూసుకుని ఎందుకు రాలేమో చూద్దామని ఇలా ప్రయత్నించాను.
భలే రామకృష్ణ, అందుకే నిన్ను వికటకవి అన్నారు.
చూసావా హేమ, భలే తమాషా మనిషి ఆయన.
అవును, నేను కూడా కొన్ని కథలు విన్నాను.
రాజాధిరాజ రాజ మార్తాండ కర్ణాటాంధ్ర ఉత్కళ విజిగీష మనీష నూరు రాయల గంట ఆంధ్ర భోజ హజారా రామ హంపి విరూపాక్ష చరణ చారణ చక్రవర్తి దిగంత కీర్తి కవిరాజ కల్పక ఆశ్రిత పారిజాత రాజ కవీంద్ర నరసింహ కృష్ణరాయ రాజేంద్ర బహుపరా బహుపరా.